Hello friends, Cric News one eight six కి స్వాగతం. మేము ఎప్పటికప్పుడు క్రికెట్ అప్డేట్స్ ఇస్తూ ఉంటాము. బట్ మేము అలా అప్డేట్స్ ఇవ్వాలి అంటే దానికి మీ సహకారం కావాలి. సో మీరు చేయాల్సింది ఏంటంటే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, బార్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా సిడ్నీలో జరుగుతున్న ఐదో టెస్ట్ మ్యాచ్ లో ఆస్ట్రేలియా విజయం సాధించి మూడు ఒకటితో సిరీస్ ని కైవసం చేసుకోవడం జరిగింది భయ్యా. ఇక మ్యాచ్ వివరాల్లోకి వెళ్తే, ముందుగా టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న టీమిండియా ఫస్ట్ ఇన్నింగ్ లో నూట ఎనభై ఐదు రన్స్ చేసి ఆల్అౌట్ అయ్యింది. ఆ తర్వాత బ్యాటింగ్ కు వచ్చిన ఆస్ట్రేలియా మొదటి రోజు తొమ్మిది రన్స్ కి ఒక వికెట్ కోల్పోయింది. ఇక రెండవ రోజు ఆట ప్రారంభం కాగానే మన టీమిండియన్ బౌలర్స్ విరుచుకుపడి అద్భుతమైన బౌలింగ్ తో ఆస్ట్రేలియాను నూట ఎనభై ఒక్క రన్స్ కి కట్టడి చేసి ఆల్అౌట్ చేశారు. దీంతో మన టీమిండియా నాలుగు రన్ల ఆధిక్యాన్ని నెలకొల్పి స్ట్రాంగ్ పొజిషన్ లో కనిపించింది. ఇదిలా ఉంటే ఇక సెకండ్ ఇన్నింగ్ ఆడేందుకు వచ్చి మన టీమిండియన్ బ్యాటర్స్ మాత్రం అందరూ చేతులెత్తేశారు భయ్యా. ఒక రిషబ్ పంత్ తప్ప ఎవరు తమకు తగ్గ స్థాయిలో ఆటను ఆడలేకపోయారు. దీంతో మన టీమిండియా కేవలం నూట యాభై ఏడు పరుగులకే ఆల్అౌట్ అయ్యింది. ఆస్ట్రేలియా ముందు కేవలం నూట అరవై రెండు పరుగుల టార్గెట్ ను మాత్రమే నిలపగలిగింది. ఇక ఫిఫ్త్ టెస్ట్ లో మూడవ రోజు ఆస్ట్రేలియా నాలుగు వికెట్లు కోల్పోయి నూట అరవై రన్స్ చేసి టెస్ట్ మ్యాచ్ గెలవడమే కాకుండా మూడు ఒకటితో బార్డర్ గవాస్కర్ ట్రోఫీని కూడా కైవసం చేసుకోవడం జరిగింది. ఫిఫ్త్ టెస్ట్ మ్యాచ్ లో ప్లేయర్ ఆఫ్ the match గా స్కాట్ బోలాండ్ నిలవగా, ఇక ప్లేయర్ ఆఫ్ the series గా ముప్పై ఒక్క వికెట్లు తీసిన జస్ప్రీత్ బుమ్రా నిలిచాడు. సో ఇది ఫ్రెండ్స్ మన బార్డర్ గవాస్కర్ ట్రోఫీకి సంబంధించిన అప్డేట్స్. మరో మ్యాచ్ తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.